ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య శివగోత్రోద్భవస్య తేజ్కుమార్ నామధేయస్య బిందు నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ భయ ఆయుః ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సంతాన సమయేన సమస్త దోష నివారణార్థం పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తశ్వాధావిగోరతం ఇది శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇది పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః గ్రహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. ధూపదీప అనంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫల సిద్ధిరస్తు. తదాస్తు.